గతేడాది ఫిబ్రవరిలో ట్యాంక్ బండ్ పరిసరాలు మొత్తం కూడా కార్ రేసుల సౌండ్తో మారుమోగిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈసారి అలాంటి శబ్దాలు వినిపించవు. ఎందుకంటే ఈ ఫార్ములా Grand Prix పోటీలని తెలంగాణ ప్రభుత్వం అంతగా పట్టించుకోలేదు. సో నిర్వాహకులు ఆ పోటీలని ఈసారి రద్దు చేసుకున్నట్లు కూడా ప్రకటించారు. ఇక ప్రతి సంవత్సరం ఇందుకు ఇక్కడే ట్యాంక్ బండ్ ఎన్టీఆర్ మార్గ్లో ఈ పోటీలు ఉంటాయని గతంలో నిర్వాహకులు చెప్పిన పరిస్థితి. కానీ ఈసారి ప్రభుత్వం అందుకు సానుకూలంగా స్పందించకపోవడం, పెద్ద ఎత్తున ఖర్చుతో కూడుకున్న పని, దాని గురి దానివల్ల ఆదాయం కూడా తక్కువే. ఎన్టీఆర్ మార్గ్, ఇటు నెక్లెస్ రోడ్ మొత్తం ఇవన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉంటుంది నిర్వాహకులకి. పెద్ద ఎత్తున ప్రేక్షకుల కోసం గ్యాలరీలు కూడా తాత్కాలికంగా నిర్మించాల్సి ఉంటుంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఒక పగడ్బందీ తరహాలో అవన్నీ నిర్మించి ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత అవన్నీ తొలగించాల్సి ఉంటుంది. ఇవన్నీ ఖర్చుతో కూడుకున్న పని ఎందుకని చెప్పి కూడా ఇటు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని ఉదాసీనంగా తీసుకుంది. దీంతో Grand Prix ఇదే ఈ ఫార్ములా పోటీలను రద్దు చేసుకుంటున్నట్లు కూడా నిర్వాహకులు తెలిపారు. గతంలో మనం చూసాం ఎంత గ్రాండ్గా ఈ పోటీలు, దాదాపు పదహారు దేశాలు ఈ పోటీలో పాల్గొన్నాయి. మన దేశవాళీ డ్రైవర్లు కూడా ఈ కార్ రేసింగ్లో పాల్గొన్నారు. ప్రముఖ దిగ్గజ కంపెనీ మహీంద్రా కూడా ఈ పోటీలో పాల్గొన్న పరిస్థితి. ఎంతోమంది క్రీడా ప్రముఖులు, ఎంతోమంది సినిమా ప్రముఖులు ఈ క్రీడకి ఇటు ఎన్టీఆర్ మార్గ్కి చేరుకున్న పరిస్థితి కనిపించింది. మంత్రి కేటీఆర్, మాజీ మంత్రి కేటీఆర్ అప్పుడు మంత్రి హోదాలో ఈ పోటీలను స్వయంగా దగ్గరుండి తిలకించిన పరిస్థితి మనం చూసాం. కొన్ని వాహనాలు మొరాయించాయి. ఇవన్నీ కూడా దగ్గరుండి మనం వీటన్నిటిని కూడా ఈ దృశ్యాలను చిత్రీకరించాం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇక మొత్తానికి అంతర్జాతీయ స్థాయిలో జరిగే ఈ ఫార్ములా రేసింగ్కి నిర్వహణకి తెలంగాణ ప్రభుత్వం పెద్దగా ఆసక్తి చూపలేదు ఈ నిర్వహణకి. దీంతో ఇక ఈ ఫిబ్రవరి ఫిబ్రవరి పది నుంచి జరిగే ఈ సన్నాహక ఈ ఫార్ములా రేసింగ్ పోటీలు మొత్తానికి హైదరాబాద్ నుంచి విరమించుకుంటున్నట్లు కూడా ఈ నిర్వాహకులు తెలియడంతో మొత్తానికి క్రీడా క్రీడాభిమానులు ఒక రకమైన నిరుత్సాహం. ఇక ప్రభుత్వం కూడా ఈ ఏర్పాట్లు, ఈ భద్రతా కార్యక్రమాలు, పోలీసింగ్ వ్యవస్థ, అష్టదిగ్బంధనం చేయడం ఇవన్నీ కూడా ఖర్చుతో కూడుకున్న పని అని చెప్పి కూడా ఉదాసీనంగా వ్యవహరించడంతో Grand E Prix E-Formula racing Hyderabad నుంచి రద్దు చేస్తున్నట్లు కూడా నిర్వాహకులు తెలపడంతో మొత్తానికి కూడా ఇటు తెలంగాణ ప్రభుత్వం కానీ పోలీసులు కానీ అందరూ కూడా ఊపిరి పీల్చుకున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే ఈ ఫార్ములాని పెద్దగా ఈ ఫార్ములా రేసింగ్కి తెలుగు రాష్ట్రాల్లో కానీ భారతదేశంలో కానీ పెద్ద భారతదేశంలో కానీ పెద్దగా ఆదరణ ఉండదు. విదేశాలకు సంబంధించిన క్రీడ ఇది. కార్లన్నీ వేగంగా దూసుకు వెళ్తుంటాయి. ఏ కారు ముందేస్తే వాళ్ళు విజేతగా ప్రకటిస్తారు. దాంట్లో మజా ఏముంది అనే కోణంలో ఇటు భారతీయ ప్రేక్షకులు ఉంటారు కాబట్టి, ఇక తెలుగు ప్రేక్షకులు పూర్తిగా ఈ క్రీడకి దూరంగా ఉంటారు కాబట్టి పెద్దగా ప్రజాదరణ లేని ఈ క్రీడ ఎందుకు అనే కోణంలో కాంగ్రెస్ పార్టీ ఆలోచించి ఈ క్రీడను ఆసక్తి చూపించకపోవడంతో నిర్వాహకులు రద్దు చేసుకున్నట్లు కూడా ప్రకటించారు. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.